హాయ్ అండి, ఈ వీడియోలో మంచి రెసిపీ చల్లుప్పుడు పిండి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉప్పుడు పిండి ఎలా చేయాలో ఉంది. ఇదైతే చల్లుప్పుడు పిండి అండి. ఉప్పుడు పిండికి డబల్ టేస్ట్ ఉంటుంది. ముందుగా మనం ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి, ఒక టూ స్పూన్స్ పల్లీలు, ఒక టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేయాలి. కొంచెం మందపాటి కడాయి పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం చేసుకునేది ఉప్పుడు పిండి కాబట్టి, రైస్ ఫ్లోర్ కాబట్టి తొందరగా మాడిపోకుండా స్లోగా కొంచెం మందపాటి కడాయి అయితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక వన్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకొని, జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేయాలి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటారు. ఉప్పుడు పిండి అందరికీ తెలిసి ఉంటుంది, ఈ చల్లుప్పుడు పిండి అయితే చాలామందికి తెలియదు. ఇప్పుడు పల్లీలు కూడా యాడ్ చేసి పల్లీలను కూడా టూ సెకండ్స్ అటు ఇటు కలుపుకొని పల్లీలు కూడా లైట్గా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒక టూ సెకండ్స్ అయితే కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో శనగపప్పు యాడ్ చేయాలండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలామందికి తెలియదు అని ఎందుకన్నానంటే ఇది నాకే తెలియదు. మా ఆఫ్టర్ మ్యారేజ్ మా అత్తయ్య వాళ్ళైతే చేసుకోగా చూసి నేనైతే ఇప్పుడు ఈ రెసిపీ మీకు షేర్ చేస్తున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేశానండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చల్ల యాడ్ చేయాలి. మనం ముందుగా చల్ల చేసి పెట్టుకోవాలి. నేను ఇదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల చల్ల తీసుకుంటాను. పుల్లటి చల్ల అయితే టేస్ట్ బాగుంటుందండి.
మనం ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో అంతే క్వాంటిటీలో చల్ల కూడా తీసుకోవాలి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఇది మసిలేదాకా ఉండనివ్వాలి. చల్ల మసిలిన తర్వాత ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేస్తూ ఉండలేకుండా ఇలా కలుపుతూ ఉండాలి. కలపకపోతే మొత్తం ఉండగట్టేసి మనం చాలా ఇబ్బంది అవుతుంది కలపడం అయితే. కలుపుతూనే పిండి అయితే యాడ్ చేయాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఈ కలిపే ప్రాసెస్ కొంచెం జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే ఇప్పుడు పిండి అయితే డబుల్ టేస్ట్లో ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే మొత్తం కలిసేలాగా కలిపాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మొత్తం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కలుపుతూ ఉండాలి. మంచిగా వేగనివ్వాలి, పిండి మొత్తం మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక టూ టూ మినిట్స్ అయితే మనం మూత పెట్టుకుందాం. మంచిగా ఉడుకుతుంది. ఆవిరితో అలా ఉడికిన తర్వాత మనం ఒకసారి మూత తీసి చూస్తే చూసారు కదా, ఇప్పుడు పిండి అయితే మంచిగా ఉడికిపోయి మంచిగా ఉంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఏ చట్నీతో తిన్నా, మామిడికాయ, టమాటో ఇలా ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.